నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా టయోటా ఎటియోస్ లివా G version two thousand thirteen model. ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇది లేట్ నైట్ డెలివరీ తీసుకున్నాము. సో ఈ టైంలో వీడియో తీసుకోవడం అయితే జరిగింది. కంప్లీట్గా bumper to bumper original paint అండి, hundred percent original paint. And మీకు all glasses are original with record. ఇక్కడ చూడొచ్చు ఓడోలో twenty six thousand two hundred and fifty six kilometers with service record అయితే డ్రైవెన్ అయింది. వెహికల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ అండి. ఫోర్ ల్యాక్స్ తీసుకున్నాం. వాస్తవంగా ఈ వెహికల్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి ప్రస్తుతానికి three lakhs to three fifty, but చాలా లో డ్రైవెన్, సీల్డ్ ఇంజన్, చిన్న సింగిల్ రూపీ కూడా మేమైతే ఈ వెహికల్కి ఎక్స్ట్రా అయితే ఇన్వెస్ట్ చేయలేదండి. వెహికల్ ఎలా ఉందో అలా అయితే ఇవ్వడం జరిగింది. Hyderabad registered vehicle, A P thirteen. ఈ వెహికల్కి వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉండే అండ్ స్పేర్ కీ ఇచ్చారు. టైర్స్ కూడా అప్పటియే టైర్స్ ఉన్నాయి. ఒక రెండు టైర్స్ అయితే హార్డ్ అయిపోయినాయని రెండు టైర్స్ ఫ్రంట్ అయితే చేంజ్ చేసామండి. ఇంజన్ చూడొచ్చు మీరు, కంప్లీట్ సీల్డ్ ఇంజన్. అసలు షోరూమ్ నుంచి వచ్చేటప్పుడు వెహికల్ ఎలా ఉంటుందో ఈ రోజుకి అలాగే ఉంది. కేవలం ట్వంటీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్ మాత్రమే డ్రైవెన్ అయింది. కొత్త బ్యాటరీ వేయించా వేసుంది, మేమైతే వేయించలేదు. పిల్లర్స్ కానివ్వండి, యాఫ్రాన్స్ కానివ్వండి, complete bumper to bumper original vehicle hundred percent అండి. మీకు ఏమైనా వెహికల్స్ కావాలన్నా నా number nine five zero five two zero eight seven eight జీరోకి అయితే కాల్ చేయండి. ఢిల్లీ వెహికల్స్, హర్యానా వెహికల్స్ కూడా డీల్ చేస్తాము. లోకల్ వెహికల్స్ కూడా డీల్ చేస్తాము. సేల్స్, పర్చేస్ రెండూ చేస్తామండి. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నది B R Venkatesh vehicles YouTube channel. Thanks for watching. జై హింద్.